మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుదాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండెను అన్నాడు. ఆయన చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. ఏంటి ఆయన మాట అని మనం ఆలోచిస్తే, ఈ నా కాబట్టి ఈ నా మాటలు, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. ఈ రోజున ఎంతమంది ఉన్నారంటారు బండ మీద కట్టుకున్నవారు? ఎంతమంది ఇసుక మీద కట్టుకున్నవారు ఉన్నారు? అక్కడ బండ మీద కట్టుకున్నవారు, ఇసుక మీద కట్టుకున్నవారు ఇద్దరు వ్యక్తులు కనబడుతూ ఉన్నారు. కానీ బండ మీద కట్టుకున్న వారు చాలా ఆత్మికంగా, పరిపూర్ణంగా, పరిశుద్ధంగా, ఎన్ని శ్రమలు, కష్టాలు, దుఃఖాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా ఆయన కొరకు నిలబడి క్రీస్తు అనే బండలో వారిని అమర్చబడ్డారు కాబట్టి, అట్టి పరిశుద్ధత మీద నిలబడ్డారు కాబట్టి, దేవుడు వారు ఆశ్రయ దుర్గముగా ఉన్నారు కాబట్టి, ఆయన వైపు మళ్ళారు కాబట్టి, ఆయన పక్షముగా ప్రార్థిస్తున్నారు కాబట్టి, ఆయన దేవుడు, ఆ దేవాది దేవుని హృదయపూర్వకంగా నా హృదయములో ఆయన వాక్యమును పెట్టుకుని నేను దేవుని కొరకు రెండవ రాకడికి ఎదురు చూస్తూ ఉన్నాను కాబట్టి నా విశ్వాసము సన్నగిల్లలేదు, నా పరిశుద్ధత సల్లారిపోలేదు, నా ఆత్మీయ జీవితము దిగజారిపోలేదు. నేను దేవుని ప్రత్యేకత కొరకు ఎదురు చూస్తూ ఆయన రెండో రాకడ కొరకు కనిపెట్టుకుని నీతియుక్తమైన భక్తిలో నేనున్నాను అని బండ మీద కని బుద్ధిమంతుని పోలిన వాక్యం ఇది. ఇసుక మీద కట్టిన వాడు కూడా కింద ఉంటాడు. చదువుదాం. కురియను, వరదలు వచ్చెను, గాలి విసిరెను, ఆ ఇంటి మీద కొట్టెను కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని ప్రతివాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుని పోలి ఉండెను.
బండ మీద ఇల్లు కట్టుకున్నవాడు దేవుని మాట విన్నవాడు, దేవుని కొరకు ప్రత్యేకింపబడినవారు. వానొచ్చినా వరదొచ్చినా తుఫానొచ్చినా భూమి తల్లకిందులైనా అతడు దేవునిలో నుండి పడిపోడు అన్న విషయం అక్కడ చెప్పాడు. బుద్ధిహీనుడు ఎక్కడ కట్టాడు అంటే ఇసుక మీద తన పునాదిని కట్టుకున్నాడు. ఇసుకకున్న గుణమేమిటో నేను చెప్పాను. ఉపవాస ప్రార్థన కూటాల్లో ఆఖరి రోజు నేను మాట్లాడాను. ఇప్పుడు దేవుడు బుద్ధిమంతుడికి బుద్ధి లేనోడికి మంచి విషయాన్ని చెప్తున్నాడు. ఇప్పుడు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో బుద్ధి కలిగిన కన్యకులు బుద్ధి లేని కన్యకులు కలిసి యేసయ్య రాకడికి ఏమయ్యారు? సిద్ధపడి ఉన్నారు. ఇప్పుడు ప్రభు వచ్చాడు. ఎంబటినే ఆ స్వరం వాళ్ళకి వినపడ్డది. పది మంది లేచారు. ఐదుగురు దీపాలు వెలుగుతున్నాయి, ఐదుగురు దీపాలు ఆరిపోతూ ఉన్నాయి. దేవుడి గురించి తెలీదు, దేవుడు అంటే ఎరగదు. ఆమె వ్యభిచారి, ఆ గోడ పైన ఉంటూ ఉంది. ఆయన కుటుంబం అంతా అక్కడే ఉన్నారు ఊళ్ళో. ఈ మొక్కతే ఆ గోడ పైన ఉంది. యెరికో గోడల మీద ఏడు రథాలు ఒక్కసారిగా తిరగచ్చు, అంత వెడల్పు కలిగిన భూభాగం. ఆ గోడ మీద మిల్లుంది. ఎగిలివారిగా యెహోషువ పంపిన వారిని చూసి వారి అమ్మటిని ఏం చేశారంటే ఆ ప్రాంతానికి వెళ్ళి చూసి వచ్చినప్పుడు వారిని పట్టుకోవాలని ఆ గ్రామంలో ఉన్న అధిపతులు అన్నప్పుడు రాహా వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి దాసింది. జనపకట్టలో దాసి, అయ్యా ఎటు వెళ్ళిపోయారు, గోడ మీద ఉన్నా నీకు తెలుస్తుంది కదా అన్నప్పుడు ఎమ్మటినే ఇలా వెళ్ళిపోయారయ్యా, ఈ పాటికి ద్వారం వేయబడి ఉంటుంది, వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారని చెప్పింది. వాళ్ళు ఇలా వెళ్ళిపోగానే వాళ్ళని కిందకి దించి మీరు వెళ్ళిపోండి, మీకు అపాయం ఏమి లేదని చెప్పింది. ఆమె వీళ్ళని పంపిస్తూ ఉన్నప్పుడు ఆమె ఎరిగిన మాట ఏంటి తెలుసా? అయ్యలారా, మీ దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేస్తానంటున్నాడు కదా, అప్పుడు నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటావా అని అడిగింది. ఒక పాపి అయిన ఆమె, వ్యభిచారి అయిన ఆమె తన కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలని దేవుని ఎదుట, అయాజకుల ఎదుట, వచ్చిన వారి ఎదుట మాట్లాడుతూ ఉంది. ఎమ్మటినే వాళ్ళు అన్నారు, మేము దీన్ని నాశనం చేసినప్పుడు నీ కిటికీకి ఎర్రదారము కట్టించు, అప్పుడు నీ ఇల్లు తప్పించి కనుమ వాళ్ళందరినీ, నీ కుటుంబీకులందరినీ నీ ఇంటికి రప్పించుకో. తల్లి, తండ్రి, అన్న, తమ్ములు, అక్క, చెల్లెళ్ళు అందరినీ కూడా ఆ ఇంటిలోకి తెచ్చుకో. ఆమె ఎక్కడ కట్టింది ఇల్లు అంటే యేసయ్య బుద్ధిమంతుల లెక్కలో బండ మీద కట్టింది. దేవునికి స్తోత్రం.
ఆ గ్రామస్తులందరూ ఇసుక మీద కట్టుకున్నారు, కానీ ఆమె మట్టికి బండ మీద కట్టి తన ఇంటి వారిని, తన కుటుంబాన్ని రక్షించుకోగలిగింది. ఈ రోజున యేసు ప్రభు నమ్ముతున్నాము, కానీ యేసు ప్రభు వాక్యం వింటున్నావు, కానీ నీ పునాది ఏ స్థలములో వేసావు? అసలు నీ పునాది ఎటువంటిది? బండ మీద వేసుకుని యేసులాగా బ్రతుకుతానికి ఇష్టపడుతున్నావా? యోబుని చూడండి, బండ మీద వేసాడు పునాది. అతడు అంటాడు ఇరవై తొమ్మిదవ అధ్యాయములో పంతొమ్మిదవ వచనములు అంటాడు, ఒక చెట్టులా పోల్చుకుని మాట్లాడుతూ ఉన్నాడు. నా ఏళ్ల చుట్టూ నీళ్లు వ్యాపించి ఉన్నవి, నా కొమ్మలపైన మంచు నిలిచి ఉంది అన్నాడు. అంటే యోబు ఇసుక మీద కట్టుకోలే, యోబు ఇసుకలాంటి తత్వం లేదు. యోబు దేవుని యొక్క పరిపూర్ణతలో ఉంటూ ఉన్నాడు. దేవుడికి ప్రార్థించేవాడు, భక్తిపరుడు, నీతి కార్యాలు చేసేవాడు. అతడు బిడ్డల కొరకు అరుణోదయం కాకముందే ప్రార్థించి నా బిడ్డలు ఎక్కడ పాపం చేశారని వారి కుటుంబం కొరకు కన్నీరు కార్చగలిగిన మహనీయుడు. అలాంటి వాడు యోబు మాట్లాడే మాట ఏంటి తెలుసా? నా ఏళ్ల చుట్టూ నీళ్లు వ్యాపించి ఉన్నవి, నా తలపైన మంచు కమ్మి ఉన్నదన్నాడు. నీళ్లు వాక్యాన్ని పోలి ఉంది, మంచు పరిశుద్ధతను పోలి ఉంది. దానికి ఆత్మ కలిగితే పరిశుద్ధాత్మ, నెత్తుపైన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, కాళ్ళు కింద వాక్యం అనే దేవుడు ఉన్నాడు, మధ్యలో యోబు ఉన్నాడు. ఇతడు బండ మీద కట్టినట్ట లేకుంటే ఇసుక మీద కట్టినట్ట? బండ మీదే కట్టాడు. అందుకే ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, మరణం వచ్చినా, శరీరం అంతా రాలిపోయినా, భార్య వచ్చి దేవుని దూషించి చచ్చిపోమన్నా, స్నేహితులు వచ్చి నిందించినా, యోబు వేసిన పునాది బండ మీద కాబట్టి ఆ పునాదిని ఎవ్వరూ కదపలేకపోయారు. ఆ పునాది మీద కట్టబడిన దేవుడు ఆ యోబుని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. నేను చనిపోయన్న దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, కానీ శ్రమలో కూడా నా దేవుని ఒక్క మాట అనను అన్నాడు. ఈ రోజున మన జీవితాల్లో ఎలా ఉంది మన పరిస్థితి? మన కుటుంబ పరిస్థితి ఎలా ఉంది? భార్య మారితే భర్త మారడు, భర్త మారితే కూతురు మారదు, కూతురు మారకపోతే కొడుకు మారడు. ఈ కుటుంబంలో ఒకరు దేవుని దగ్గర, ఒకరు లోకము దగ్గర ఉంటారు. దేవుడు అంటున్నాడు, నీవు బండ మీద కట్టుకున్నావు మంచిదే, బుద్ధిమంతురాలిని పోలి ఉన్నావు.
కానీ నీ భర్త బుద్ధిమంతుడిగా ఉన్నాడా? నీ పిల్లలు బుద్ధిమంతుడిగా ఉన్నాడా? నీ కుమారుడు బుద్ధిమంతుడిగా ఉన్నాడా? ఎక్కడ ఉంది వాళ్ళ పునాది? క్రీస్తు అనే బండ మీద, ఇసుక మీద అని ప్రశ్నించాడు. ఎక్కడ ఇసుక మీద నా బిడ్డలు పునాది వేస్తారని అరుణోదయం కాకముందే యోబు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు నీ బిడ్డల కొరకు ఎంతో ప్రేమగా చూస్తున్నావు, కాదని నేను అంటలా. ఎంతో ఆనందంగా పెంచుకుంటున్నావు, నేను కాదని అంటలా. ఏది కావలిస్తే అది కొనిస్తున్నావు, వద్దని నేను అంటలా. నీ బిడ్డ వేసుకున్న పునాది నీకు లేక బండ మీద, ఇసుక మీద? ఒక ప్రశ్న దేవుడు అడుగుతున్నాడు. బండ మీద వేయబడిన పునాదికిని ఇసుక మీద వేసుకున్న పునాదికిని చాలా వ్యత్యాసం ఉందని దేవుడు చెప్తున్నాడు. బండ మీద వేసిన పునాది పాడైపోయిందంటారా? లేదే. బండ మీద వేసిన పునాది చెడిపోయింది అంటాక లేదే. బండ మీద వేసిన పునాది దిగబడిపోయింది అంటాక లేదే. అది అన్ని కరెక్ట్గా అన్ని విషయాల్లో దేవునికి మంచి కలిగి ఉన్నారు. బండ మీద వేసుకున్న వారు ఎలా ఉంటారు తెలుసా? దేవుణ్ణి ప్రేమిస్తారు. ఒక మాట చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము తీసుకోండి అందరూ ఒకసారి. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము తీసుకున్నారా? రిఫరెన్స్ చెప్తాను. ఏంటి అని అడిగితే ప్రభు చెప్తున్న మాట ఆ యొక్క విషయాల్ని నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. పంతొమ్మిదవ వచనం ఒకసారి చదువుకుందాం. నేడు జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి ఉన్నా. చాలండి, తర్వాత చదవచ్చు. ఒకటి ఆశీర్వాదమును, రెండు శాపము, రెండు మరణము జీవము, ఇవి నీ ఎదుటనున్నవి అన్నాడు. బుద్ధిమంతుడు బండ మీద కట్టుకున్నవాడు జీవమును కోరుకుంటాడు. బుద్ధిహీనుడు మరణాన్ని కోరుకుంటాడు. మరణాన్ని కోరుకునేవాడు ఇసుక మీద కట్టుకున్నవాడు, బండ మీద వేసుకున్నవాడు జీవమును కోరుకునేవాడు. ఈ రెండు నీ ఎదుట పెట్టుంచాను. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా తుది నిర్ణయము నీకే అప్పగించాను. నువ్వు ఎందులో ప్రవేశించాలనుకుంటున్నావో చూడు అన్నాడు. నామకార్థంగా క్రైస్తవత్వం బతికిన వాళ్ళు ఉన్నారు. ఎటు కాకితే వాటి జమ్ము వాలిపోయినట్టు ఉన్నారు. దేవుని వైపుకు రాలేక కొంత దేవుడు కొంత లోకము కలగలుపుగా బ్రతికేవారు ఉన్నారు. దేవుడి విషయంలో నీతియుక్తంగా బ్రతికేవారు ఉన్నారు. అసలు దేవుడు ఎవడో తెలియకుండా బతికేవాడు ఉన్నాడు.
కానీ దేవుడు అంటున్నాడు, ఆ మాటను బట్టి చూస్తే చాలా ఆశ్చర్యం కలిగిస్తారు. ముప్పై వచనం చదువుదాం. నీ పితరుడైన అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులను ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకు నీకు దీర్ఘాయువునకు మూలమై ఉన్నాడు. నేను చెప్తున్నా, ప్రపంచాన్ని కలగజేసిన నేను, ఈ ప్రపంచానికి పునాది వేసిన నేను, ఈ భూమికి పునాదులు నిలిపిన నేను, సూర్యచంద్రుల నక్షత్రాలను చేసిన నేను, కాలములను అర్ధకాలములను సంవత్సరములు గడిపిస్తున్న నేను, ఇదిగో అమాస పౌర్ణమి కలిగించిన నేను, పెద్ద జ్యోతి పగలేళ్ళటానికి రాత్రి వెళ్ళటానికి చందమామను చేసిన నేను, ఈ ప్రకృతిని మనుషుల చేతికి నేను అప్పగిస్తే మనుష్యులు ఈ ప్రకృతిలో బండ మీద కట్టారా, ఇసుక మీద కట్టారా అని తొంభై శాతం ఇసుక మీద కట్టారు, పది శాతమే బండ మీద కట్టారు.
చూస్తే.
దేవునికి స్తోత్రం. తొంభై ఐదు శాతం ఏమైపోయిందంటే ఇసుక మీద కట్టిన వారే. రెండు మనసులు గలవారు, రెండు తలంపులు గలవారు, రెండు ఆలోచనలు గలవారు. ఒకటి సాతాను ఆలోచన, రెండు దేవుడి ఆలోచన. ఒకడు బండ అంటాడు, ఒకడు ఇసుక అంటాడు, ఒకడు మరణం అంటాడు, ఒకడు జీవం అంటాడు, ఒకడు ఆశీర్వాదం అంటాడు, ఒకడు శాపము అంటాడు. ఇలా కాలము గతులుగా సాగిపోతూ ఉన్నాయి. కానీ నిజమైన క్రీస్తు రక్తములో కడగబడి దేవుని కొరకు బ్రతకగలిగిన కుమారుడు ఎవడైనా ఉన్నాడు అంటే యోబునెత్తి మాట్లాడుకోవచ్చు మనం. దేవునికి స్తోత్రం. యోబునెత్తి మాట్లాడవచ్చు. యోబు చాలా భక్తిగా కనబడుతూ ఉన్నాడు, బుద్ధిమంతుడిగా కనబడుతున్నాడు. ఆ దేశంలో అంత భక్తిపరుడు కనబట్టలే. అతడు దేవుని కొరకు శ్రమ అనుభవించాడు, దేవుని కొరకు నలగొట్టబడ్డాడు, దేవుని కొరకు శిలపెంకులతో గీక్కున్నాడు, ఆఖరికి బూడిదలో కూర్చున్నారు. ప్రాణం పోయేటంత పరిస్థితుల్లో అతడు దేవుని దగ్గరే ఉన్నాడు. కానీ ఒక్క మాట కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడు అని అనలా. దేవునికి స్తోత్రం. ఒక్క మాట కూడా అనలా. కాబట్టి నీవు నీ సంతానము బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమై ఉన్న నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని ఆయనను అత్తుకుని నుంట్లు జీవమును కోరుకొనుము. ఆయనకి స్తోత్రం. ఎన్ని మాటలు చెప్పాడు ఆయన? ఆయనను ప్రేమించి వాక్యము విని ఆయన్ని అత్తుకున్నవాడు ఎవరైనా ఉన్నారంటే బైబిల్లో యోబు ఒక్కడు కనబడతాడు. దేవునికి స్తోత్రం. యోబు ప్రేమించాడు దేవుణ్ణి. యోబు వాక్యమును విన్నాడు. యోబు శిరస్సు పైన మంచు, కాళ్ళు కింద నీళ్లు, నీరు వాక్యానికి మంచు పరిశుద్ధాత్మ మధ్యలో బ్యాలెన్స్ అయి ఉన్నాడు. కాబట్టి వాక్యము నా హృదయములో ఉంది, వాక్యము నాతో నడుస్తూ ఉంది, వాక్యమైన దేవుడు నన్ను బలపరుస్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు కూడా నాకు తోడై ఉన్నాడు. నేను చేసేదంతా నా దేవునికి.
ఆయన వాక్యములో ఉన్నాడు, ఆయన ప్రేమించాడు, ఆయన వాక్యం ఆయన హృదయం ఉంది, దేవుణ్ణి ఆయన హత్తుకున్నాడు. చెప్పండి, ఏం చేశాడు? ఎవరిని హత్తుకున్నాడా? లోకాన్ని కాదు, లోకాన్ని కాదు. ఎవరిని హత్తుకున్నాడు ఆయన? దేవుణ్ణి హత్తుకున్నాడు. వాక్యమును హత్తుకున్నాడు, దేవుణ్ణి హత్తుకున్నాడు, ఇంకా ఆయనను ప్రేమించటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్ర. యోబుకున్న లక్షణం అది. మనం ఎలా ఉన్నాం? ముగిస్తాను నేను. అందుకే బండ మీద కట్టుకున్నవాడు ఇసుక మీద కట్టుకున్న వాడికి ఎంత తేడా ఉందో అక్కడ దేవుడే చెప్తున్నాడు. ఎవరు ఆ బండ? ఆ బండ ఎవరు? క్రీస్తు. మొదటి కొరింథీ పదవ అధ్యాయం నాలుగో మాట, అందులో లేకపోతే రెండో కొరింథీ పదో అధ్యాయం నాలుగో మాటలు ఉంటుంది, చదవండి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానమును చేసురి. ఏలయనగా మమ్మ తమ్మును ఎంబడించిన ఆత్మ సంబంధమైన బండలోది తాగిరి. ఆ బండ ఎవరు చెప్పండి? క్రీస్తే. ఇసుక మీద కట్టుకున్నవాడును బండ మీద కట్టుకున్న వాడి యొక్క జీవితం గురించి కొద్ది నిమిషాలు నీతో నేను మాట్లాడుతూ వచ్చాను. నీవు బండ మీద కట్టుకుంటే ఆ బండ క్రీస్తు. క్రీస్తులో నీ యొక్క పునాది కరెక్ట్గా ఉంటే, ఆ పునాది మీద నువ్వు కట్టగలిగితే అన్ని పరిశుద్ధమైన ఆశీర్వాదాలు నీ మీదకి వస్తూ ఉంటాయి. నీవే కనుక దేవుని మాట కాదని ఇసుక మీద బండ మీద కట్టుకున్నవాడు, బండ మీద కట్టుకున్నవాడు క్వాలిటీ కలిగిన వాడు, ప్రభు కొరకు ప్రాణం కూడా ఇచ్చేస్తాడు. ఇసుక మీద కట్టుకున్న వారు ఎవరంటే రెండు తలంపులు, దిమనస్సుకులు అని చెప్పాలి. ఇటు దేవుడు కావాలి, అటు లోకము. ఇలాంటి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారంటారు?
కావాలి.
ఇలాంటి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు ఒకసారి ఆలోచన చేయండి. దేవుని యొద్దకొచ్చిన నీవు బండ మీద కట్టుకున్నప్పుడు స్థిరమైన జీవితాన్ని, ప్రభుకే మొదటి స్థానం ప్రభులోనే ఉండాలి. ఇంకేం చేస్తారు? ఇంకేం చేస్తారు? చాలా చేస్తారు, అన్నీ చేసి చేస్తారు, అన్నీ కావాలి మనకి. దేవునికి స్తోత్రం. కానీ ఇసుక మీద ఉన్న పునాదిని తీసేసి బండ మీద కట్టుకో. దేవునికి స్తోత్రం. ఇసుక మీద ఉన్న పునాది తీసుకుని ఎక్కడ వేసుకోవాలి? బండ మీద వేసుకో. బండ ఎవరు? క్రీస్తు. క్రీస్తులో గనుక నువ్వు కట్టబడితే పరలోక రాజ్యము నీ సొంతం. దేవుని స్తోత్రం. అందుకే మూలవాక్యానికి వస్తున్నా. బుద్ధిమంతుడు బండ మీద తన ఇల్లు కట్టుకున్నాడు, భక్తిహీనుడు ఎక్కడ కట్టుకున్నాడు? ఇసుక మీద ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు మనం ఎక్కడ కట్టుకున్నామంటాం? మీరు అందరూ ఎక్కడ వేసుకున్నారు పునాది?
బండ మీద, ఇసుక మీద చెప్పాలి. బండ మీద, ఇసుక మీద. బండ మీద కట్టుకుంటే ధన్యులే, ఇసుక మీద కట్టుకుంటే ఏదో రోజు పడిపోతారు.
ఆయన బండ మీద కట్టుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు బైబిల్లో. ఒక్క వ్యక్తి గురించే నీకు చెప్పా, చాలా వ్యక్తి మంది బండ మీద కట్టుకున్న వారు బోలు మంది. ఈ భూమి మీద భక్తులు చాలామంది బైబిల్ గ్రంథంలో ఒక్కొక్కరిని చూసుకుంటూ వస్తే బోలు మంది కనబడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఇసుక మీద కట్టుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు. ఈరోజు వాళ్ళ దేవుడికి ఏమాత్రం ఉపయోగమో లే. ఆలోచించండి. అందుకని నువ్వు ఎలా కట్టుకుంటున్నావో, నీ స్థితి ఏమిటో, నీ పరిస్థితి ఏంటో, నువ్వు దేవుడి దగ్గరికి వచ్చాక నువ్వు ఎలా ఉంటున్నావో ఒకసారి ఆలోచన చేసుకో. నీ పునాది బండ మీద, ఇసుక మీద. ఇసుకి లోకతత్వం కలిగిన మనసు అంటే ఎవరి మాట అయినా వింటారు, ఎవరు చెప్పినా వింటారు, ఎవరు ఏం చేయమన్నా చేయమంటారు, వాళ్ళతో కలిసి కలిసిపోమంటారు, వాళ్ళతో కలిసి వెళ్ళిపో అంటారు. ఇదంతా ఇసుక్కున్న గుణం. దేవునికి స్తోత్రం. బండకున్న గుణం ఏంటి తెలుసా? బండ మీద తూలి ఎవడో పడ్డో, ఎందుకని ముక్కలైపోతాడు, బుర్ర పగిలిపోద్ది. ఆ బండని ఎంతో తొలగించేద్దామని చూసినా అది తొలగదు. అది ఆత్మీయ జీవితం, దేవునిలో శ్రమలు అనిపించిన జీవితం, దేవుని కొరకు కట్టబడిన జీవితం, బతికినా చచ్చిన దేవుని కొరకు చచ్చిపోవాలనుకునే జీవితం. అది బండ మీద ఉన్న జీవితం. ఇసుక మీద ఉన్న జీవితం ఇది. ఆలోచించండి. అలాంటి జీవితమే ఈ బైబిల్ గ్రంథకర్త మత్తయి భక్తుడు రాశాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం.
బండ మీద కట్టుకున్నవాడు అలా ఉంటాడు. ఏదున్నా లేకపోయినా అందరూ నాతో ఉండరయ్యా, కడదాకా ఉండేవాడు నువ్వే. నేను బతికినా చనిపోయి నీ దగ్గరికి వచ్చినా మరలా నీతో నన్ను కూర్చుండబెట్టుకునేవాడు నువ్వే కదా. నా పునాది బండ మీద ఉంది, ఇసుక మీద కాదయ్యా. ఇసుకలాంటి పునాది నాకు వద్దయ్యా. బండ మీద కట్టుకున్న వాడిని పోలిన బుద్ధిమంతుని చేయవయ్యా. బుద్ధిగల కన్యకులు ఆ దివిటీలు వెలిగించుకుని నీతో వెళ్ళిపోయినట్లుగా నా ఆత్మీయ జీవితంలో నువ్వు వచ్చినప్పుడు నన్ను తీసుకెళ్ళటానికి, నీ స్వరం వినటానికి నాయన నాకు మెలకును దయచేయమని ప్రార్థన చేసుకుందాం. ఇట్టి మాట దేవుడు దీవించునుగాక. ఘనుడవైన తండ్రి, నీ కొందనాలు. బండ మీద ఇసుక మీద వేసుకున్న పునాది గురించి మీరు మాట్లాడుతూ వచ్చారు. అయ్యా, నిజమైన వారు బండ మీద కట్టుకుంటారు నాయన, బుద్ధిహీనులైతే ఇసుక మీద కట్టుకుంటారు. ఇసుక మీద కట్టుకున్న వాడు పునాది గాలి వచ్చును, వరదలు వచ్చును, తుఫాన్లు వచ్చును, అది కొట్టడం వల్ల కూలిపోతుంది అని చెప్పావు. బండ మీద కట్టినవాడు ఎవరయ్యా అంటే అందరూ ఆత్మ సంబంధమైన ఒకే బల్లారాధన తీసుకుంటూ ఒకే పానీయమును తాగుతూ ఆ బండే క్రీస్తు అని చెప్పావు కొరింథీ సంఘానికి. అటువంటి సంఘములో బాబు బిడ్డలు బండ మీద నిలిచిన పిల్లలుగా ఉంచి ఆశీర్వదించి నీ దీవెనాశీర్వాదాలతో ఈ రాత్రి పంపించమని నా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. గట్టిగా ఆమేన్ చెప్పండి. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించిన.